అందరికీ తెలుసు సంధ్య థియేటర్ సంఘటన జరిగి రెండు వారాలు గడుస్తుంది సో ఈరోజు ప్రభుత్వం తరఫున నేను హెల్త్ సెక్రటరీ కృష్ణ గారు ఇచ్చేశాము ఒక రెండు వారాల నుండి కిమ్స్ ట్రీట్మెంట్లో ఉన్న తొమ్మిది సంవత్సరాల శ్రీ తేజ్ అనే పరిస్థితి ఆరోగ్య పరిస్థితి ఏంటి ముందు వచ్చే రోజుల్లో దాని గురించి ఏమేమి చర్యలు తీసుకోవాలో మంచి డాక్టర్స్ని అడిగి తెలుసుకున్నాము సో దాని బులెటిన్ ఎగ్జాక్ట్ కండిషన్ ఏంటో డాక్టర్స్ తర్వాత బులెటిన్ లాగా ఇస్తారు ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొలి సిలాట్లో శ్రీ తేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది ఆక్సిజన్ అందక హైకోప్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు అది జరిగింది సో దాని నుండి రికవరీ కావడానికి సమయం పడుతుందని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది ఇప్పుడిప్పుడే ఆక్సిజన్ సపోర్ట్ వెంటిలేటర్ ఇప్పుడు పని ట్రీట్మెంట్ ఇదంతా చేస్తూ ఉన్నారు ఈ ట్రీట్మెంట్ కొద్దిగా సుదీర్ఘంగా సాగే అవకాశం ఉంది టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి తొందరలో డాక్టర్స్ టీమ్ ఒకటి రివ్యూ చేసి ఒక బులెటిన్ లాగా వాళ్ళు ఇష్యూ చేస్తారు ఇప్పుడు గారు ఈనాటి పేషెంట్ శ్రీతేజ హెల్త్ సిచ్యువేషన్ చెక్ చేయడానికి వెళ్ళి వచ్చాము దానికి ఏదైనా ఆయన ట్రీట్మెంట్ ఇప్పుడు అవుతుంది ఇక్కడ మన టీమ్స్ హాస్పిటల్లో తీసుకొచ్చారు ఇక్కడే మంచిగా డాక్టర్స్ అందరూ చూస్తున్నారు ఆయన ట్రీట్మెంట్కి ఏదైనా సహకారం ప్రభుత్వం తరఫున అవసరం ఉంది తప్పనిసరిగా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాము అది రెగ్యులర్గా డైలీ బ్లడ్ టెన్స్ ఇష్యూ చేయడానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి మేము ట్రక్ చేసాము దీని విధంగా మేము రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకుంటూ వీ హోప్ దిస్ కలిషన్ ఇంప్రూవ్స్ థ్యాంక్ యూ संध्या थिएटर इंसिडेंट विच एज हेपंड ऑन फोर्थ ऑफ सेप्टेंबर बट फोर्थ ऑफ डिसम एंड यू नो लेडी डाइड रेवती एंड हर सन श्री तेज माइ नियर ओल्ड वॉज ब्रॉड आफ्टर बी इवन सी पी आर By the police personnel, there was shifted to Kim's hospital. And since that day, he's uh, been here under treatment. He's uh, been unconscious for a ma majority of the time. He's been on ventilator support. There is some signs of uh, uh, activity in the brain because this is uh, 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 brain damage due to lack of oxygen supply during the stampede and the doctors have opined that it will be a long haul uh, for the uh, brain to develop the capacity to analyze signals. and uh, till then, the, the protocols which have to be followed Hello. by the hospital is being done. Hello. And, uh, there was a discussion here uh, in the government today. and okay. whatever is required mm -hmm. to save the boy, Mm -hmm. and to give better treatment will be done the further treatment and uh, protocols will be decided by the doctor they will be issuing bulletins at uh, routine intervals and uh, we have also the health secretary Christina also has there. she has assured uh, the parent the father uh, who is also was also there uh, that whatever support has to be given, uh, for the government will be extended to the full possible extent. Sir, you spoke Thank to you. the doctors. What did doctors say and who are bearing the expenses? Because allergies team is saying that they are bearing the expenses.